ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండ్రి కొండ్రలేసి ధాన్యరాసులెత్తినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పొగగొట్టాలై పేగులు కొలమి సెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గుగుటలు త్రవ్వినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, మురికి గుడ్డలు తికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు ఏ కులమబ్బి మాదే మతమబ్బి. చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లన్నీ చెదలు పట్టే, ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయినది. కులాలని కులంలోని శాఖలని వేరు చేసే చెమటోడ్చే మనుషులము చేయి కలిపి నిలబడితే ఏ కులమబ్బి మాదే మతమబ్బి. చూడండి, ఏ కులమబ్బి మాదే మతం. మాది ఏ కులము, మాది ఏ మతం? మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, మా చేత్తో మట్టిని పిసికి ఇటుకలు తయారు చేసి మీకు ఇల్లు కట్టించినప్పుడు, డొక్కలెండి కొండ్ర లేసి ధాన్యరాసులెత్తినప్పుడు. డొక్క అంటే ఏంటండి ఇక్కడ? డొక్క అంటే కడుపు కదా. ఈ కడుపు, మా కడుపులను ఎండించి కొండ్రలేసి అంటే మేము దున్నిన సాళ్ళు వేసి ధాన్యరాసులు ఎత్తిచ్చినప్పుడు మాది ఏ కులం, మాది ఏ మతం? అప్పుడు తెలియదా మీకు మాది ఏ కులానికి చెందిన వారము, మేము ఏ మతానికి చెందిన వారము? మాతో ఈ పని చేయిస్తున్నప్పుడు మీకు తెలియదా మాది ఏ కులము? అలాగే పొగగొట్టాలై పేగులు కొలమి సెగలు చిమ్మినప్పుడు, పొగగొట్టాలై అంటే మా ప్రేగులు పొగగొట్టాల్లాగా, పొగగొట్టాలు ఎలా అయితే మండుతుంటాయో మా పేగులు కూడా అలా కొలమి సెగలు చిమ్మినప్పుడు. కొలిమి అంటే అర్థం ఏంటి? కొలిమి అంటే ఇనుమును కాల్చే జాగా అన్నమాట. ఇనుమును జాగా అంటే కమ్మరి వారి దగ్గర ఉంటుందిగా కొలమి. ఆ కొలమి సెగలు చిమ్ముతున్నప్పుడు, మా ప్రేగులు కొలమి సెగలులాగా చిమ్మినప్పుడు మేము అయినా కూడా మేము దగ్గులతో క్షీణిస్తూ బొగ్గు గుటలు త్రవ్వినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ అంటే చూడండి ఇక్కడ బొగ్గు గుట్టలు త్రవ్వడం అంటే ఏంటిది? సింగరేణి కార్మికులు ఎంతో కష్టపడి వాళ్ళు ఆ స్వరంగంలోకి వెళ్ళి ఆ బొగ్గును తవ్వుతుంటారు. వాళ్ళ ఆరోగ్యం కూడా ఎంతో క్షీణిస్తుంది. అలాంటి సమయంలో మాతో మీరు ఇంత పని చేయించుకున్నప్పుడు మీకు గుర్తు రాలేదా మా కులం? అప్పుడు మాది ఏ కులం, మాది ఏ మతం? అలాగే మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, మాగాణం అంటే ఏంటండి? మాగాణం అంటే తరి పొలం. మాగాణం, మాగాణం అంటే తరి పొలం అండి. ఏమంటున్నాడు? మాడు చెక్కలే మేము తినుకుంటూ మాగాణం దున్నినప్పుడు, పొలాన్ని దున్నినప్పుడు రైతులు చూసారా, వాళ్ళకు మనకు ఆహారం పండిస్తారు. రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుముక అని మనం చెప్తాం. కానీ వాళ్ళు కొన్ని కొన్ని సమయాల్లో తిండి లేకపోయినప్పటికీ ఆ మాడు చెక్కలు తినుకుంటూ కూడా మన కోసం ఆహారాన్ని పండిస్తారు. ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు, విగ్రహాలు చెక్కేది ఎవరండి? శిల్పి. విగ్రహాలు చెక్కేదెవరు? శిల్పి. ఆయన ఎంతో కష్టపడి ఆ ఎండకి ఎండుతూ కూడా మన కోసం ఆయన విగ్రహాలను చెక్కుతాడు. అలాంటప్పుడు ఆ విగ్రహాలు మనం చెక్కించుకున్నప్పుడు గుర్తు రాలేదా మనకు ఆయనది ఏ కులం, ఏ మతం?